స్తోత్రాలు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. స్త్రీ గర్భం పొందటం, గర్భములో శిశువు ఎదగటం, కాన్పు సమయం నిండిన తర్వాత ప్రసవించటం, ఇది అందరూ మనం చూస్తున్న విషయము, తెలిసిన విషయం. అయితే గర్భఫలం ఎలా వస్తుంది, గర్భంలో శిశువు ఎలా ఎదుగుతున్నాడు, ప్రసవం ఎలా జరుగుతుంది, దీని విషయంలో ఎవరి హస్తం ఉంది, ఎవరి కృప ఉంది, వాక్యము ఏమి తెలియచేస్తుంది అన్న విషయాలు వాక్యం ద్వారా మనం చూద్దాం. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అని సొలొమోను రాసిన కీర్తనలో 127 కీర్తన 3వ వచనములో చూస్తాం. 2వ లైన్లో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. దేవుడు బహుమానంగా స్త్రీలకు గర్భఫలాన్ని ఇస్తాడు. స్త్రీని కలుగు చేసిందే ఫలించటానికి. దేవుని ఉద్దేశం స్త్రీ లేకుండా ఫలింపు లేదు, పురుషుడు ఒక్కడు ఫలించలేడు అని స్త్రీని కలుగు చేశాడు దేవుడు. వారికి బహుమానంగా సంతానాన్ని ఇస్తా ఉన్నాడు అన్న విషయము ఇక్కడ మనం చూసాం. అయితే దేవుడు మరి గర్భాన్ని స్త్రీ యొక్క గర్భకోశములో ప్రవేశపెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయం గురించి ప్రసంగి గ్రంథంలో 11వ అధ్యాయము 5వ వచనం చదువుదాం.
శూలాలి గర్భమందు
శూలాలంటే గర్భవతి. ఆ గర్భవతి యొక్క గర్భమందు పిండములోని ఎముకలైనా అవయవాలైనా ఏ రీతిగా ఎదుగునో ఎవరికీ తెలియదు, నీకే కాదు నాకే కాదు, ఆఖరికి ఆ మోసే తల్లికి కూడా తెలియదు.
ఎముకలు ఏ నీకు తెలియదు. మోసే తల్లి
మరి ఎలా జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది అంటే అది దేవుని క్రియ అని జ్ఞాని అయిన ప్రసంగి గారు రాశారు. దేవుని క్రియ ఏమిటంటే స్త్రీకి బహుమానంగా గర్భఫలం ఇచ్చి ఆ గర్భంలో ఉన్న పిండాన్ని ఎదగచేసి శిశువుగా మారేలా చేస్తాడు.
ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవునికే సమస్తం తెలుసు, మనకు తెలియదు. దావీదు చేత దేవుడు రాయించిన మాటలు మనం చూద్దాం. 139వ కీర్తన 13వ వచనం. నా తల్లి గర్భమందు నిర్మించేది దేవుడే. తల్లి గర్భములో బిడ్డను నిర్మించేది దేవుడే. బిడ్డలోని అంతర్ ఇంద్రియములను, గుండెైనా, ఊపిరితిత్తైనా, కిడ్నీలైనా, లివర్ అయినా, ఏదైనా లోపలి అవయవములన్నీ కూడా దేవుడే నిర్మిస్తాడు అన్న విషయాన్ని దేవుని ద్వారా తెలుసుకొని దావీదు కీర్తిస్తూ ఉన్నాడు. ఇది కూడా దేవుని క్రియే అని. 16వ వచనం. పిండముగా ఉన్నాడు. ఎక్కడున్నాడు? తల్లి గర్భంలో ఉన్నాడు. అయినా కూడా దేవుని కనులు పిండం మీద ఉన్నవి. ఆ పిండము దినదినము రోజు రోజు వర్ధిల్లుతూ ఎదుగుతూ అవయవాలు ఏర్పడుతూ పిండము శిశువుగా మారటం, ఇది కూడా దేవుని క్రియ. దేవునికి స్తోత్రం. దేవుని క్రియలు మనం చూస్తూ ఉన్నాం కదా. దేవుని క్రియ లేకపోతే ఏ పిండము కూడా శిశువుగా ఎదగలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గొప్పతనాన్ని, మహిమను గుర్తించండి. ఇస్సాకు భార్య రిబ్కా గొడ్రాలని పిలిపించుకోవాల్సిన పరిస్థితి ఎదురయ్యింది. ఎందుకంటే వారికి సంతానం లేదు కనుక. అందరూ ఏమన్నారంటే గొడ్రాలు అన్నారు. నా తల్లి ప్రేమను మరిపించిన నా భార్య రిబ్కాని ఇంత మాట అంటారా, గొడ్రాలు అంటారా నా భార్యను? ఆ నింద నా భార్య మీద ఉండకూడదని భర్త అయినటువంటి ఇస్సాకు మోకరించి ప్రార్థన చేశాడు. అయ్యా, నా భార్యను గర్భవతిని చేయి. అందరూ గొడ్రాలు అంటున్నారు, నా భార్యకు ఆ పేరు వద్దు నాయనా, అమ్మాయికి సంతానం దయచేయి, రిబ్కా ప్రసవించాలి అని ఇస్సాకు ప్రార్థన చేస్తే 25వ అధ్యాయం ఆదికాండం 21వ వచనం, ఇస్సాకు భార్య గొడ్రాలు కాబట్టి అతడు ఇస్సాకు భార్య అయిన రిబ్కా నిమిత్తము దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థన విన్నాడు, బహుమానముగా గర్భఫలాన్నిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఈ దేవుని క్రియలు అన్న విషయము మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఒక చిక్కు వచ్చి పడింది, ఒక చిన్న సమస్య వచ్చింది. అదేమిటయ్యా అంటే గర్భంలో శిశువులు పెనుగులాటం మొదలుపెట్టారు. అమ్మ తిరుగుతుందమ్మా, ఏ పక్క తిరుగుతుంది అంటారు మీరు, అంటారు కదరా సహజంగా. అట్టానే తిరగటం మొదలు పెట్టడమే కాదు, పెనుగులాటం కూడా మొదలైంది. వామ్మో ఇదేంది పెద్ద తొలి కాన్పు కదా అందుట్లో, అందుట్లో ఇప్పుడు దాకా నింద మోసింది కదా గొడ్రాలని, ఉన్న దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అన్న ఉద్దేశముతో ఏది చేసినా దేవుడే కదా, దేవుడే కదా జరిగించేది అని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసింది రిబ్కా గారు. దేవుడు చెప్పాడు, ఏమ్మా 22 చదువుదామా?
ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడి
పెనుగులాడటం జరుగుతూ ఉంది.
ఆమె ఇలాగైతే
అమ్మో చాలా డేంజరు అని అనుకొని, ఏ విషయం, ఈ పెనుగులాటేందయ్యా, ఈ కడుపులో విధానం ఏంటయ్యా అని అడగటానికి వెళ్ళింది.
నేను బ్రతుకుట ఈ విషయమై
అప్పుడు దేవుడు చెప్పాడు, అమ్మా నీ గర్భములో రెండు జనములు ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఒకటి ఇవ్వాలా రెండు ఇవ్వాలా అన్నది కూడా దేవుని క్రియే. ఆ ఇద్దరు అమ్మాయి అబ్బాయా, అబ్బాయిలేనా అమ్మాయిలా అన్నది కూడా దేవుని క్రియే. ఇంకొంచెం మనం చూస్తే ఇప్పుడు మనం కొంచెం కింద చదువు, కొంచెం కిందకి తర్వాత వచ్చిన ఆ ప్రస్తుత దినములు నిండుతా ఉన్నాయి, ఆమె గర్భమునందు కవలలు ఉండిరి. అయితే వాళ్ళిద్దరు కూడా అబ్బాయిలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇంకో విషయం మనం గుర్తు చేసుకోవాల్సింది ఏమిటంటే 71వ కీర్తన 6వ వచనం.
గర్భములో పిండముగా ఉన్న కాడి నుంచి ప్రాపకుడెవరు? దేవుడే. అలా మేము పాలు పెట్టిద్దా? మరి ఎట్ట పెరుగుతున్నాడు? 9 నెలలు ఆ విధంగా ఎవరు అన్నా పీక పెట్టి నోట పెట్టి పీకరా అంటున్నారా? నిజంగా దేవుని యొక్క సృష్టి ఎవరికి అర్థమవుతుంది? గర్భములో ప్రవేశపెట్టిన కాడి నుంచి నాయనా నువ్వే నా ప్రాపకుడవి. అంతేకాదు, ఆ గర్భంలో నుంచి బయటికి రావాలన్నా కూడా నీవే నాయనా అన్నాడు. 22వ కీర్తనలో దావీదన్న మాట కూడా చూద్దాం. 9వ వచనం, గర్భము నుండి నన్ను తీసావు అమ్మ కడుపులో నుంచి, నా తల్లి గర్భములో నుండి నన్ను బయటికి తీసావు. అంటే దేవుడే గర్భఫలం ఇవ్వటము దేవుని క్రియే. గర్భంలో ప్రవేశపెట్టినటువంటి పిండంని చూడటము, శ్రద్ధ తీసుకోవటము, ఎదిగేలా చేయటము, శిశువుగా చేయటము దేవుని క్రియే. మాసాలు నిండేదాకా కాపుదలిచ్చేది దేవుని క్రియే. తర్వాత బయటికి రప్పించేది కూడా దేవుని క్రియే. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని క్రియ అర్థమవుతుందా? గర్భవతుల పట్ల దేవుని కనికరము, దేవుని క్రియ ఎంత ఉందో మేమే ముక్కుతున్నాం, మూలుగుతున్నాం అని ఫీల్ అవుతున్నారు. అదేలేమ్మా, అది కూడా చెబితే ఎందుకు వచ్చింది విషయం? ముక్కటమైనా ముక్కకపోవటమైనా, ములగవటమైనా ములగకపోవటమైనా అది కూడా దేవుని క్రియే. 66వ అధ్యాయం యెషయా గ్రంథం 7వ వచనం. గర్భవేదన పడక ముందు, గర్భవేదన పడకుండా చేయటం కూడా దేవుడు చేయగలడు. గర్భవేదన పడకుండా, నొప్పులు తగలక ముందు, వేదన కలగకుండా ఆడపిల్లగా అంది, నొప్పులు తగలకోకుండా అబ్బాయిని అంది. ఈ గర్భంలో ఎవరెవరు ఉన్నారు? అమ్మాయి అబ్బాయి ఉన్నారు.
ఇందాక రిబ్కా దగ్గర ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు, ఇక్కడ అమ్మాయి ఉంది, అబ్బాయి ఉన్నాడు. ఏదైనా దేవుని క్రియే. దేవునికి స్తోత్రం. దేవుని క్రియలు మనము చెప్పలేము. ఏమ్మా 9వ వచనం, వేదన కలగ చేయాలన్నా దేవుడే, నొప్పులు కలిగించాలన్నా దేవుడే. ఎందుకది? కంఠం కోసం. కనిపించక మాంతానా నేను అని దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడిన విషయాలు మనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని క్రియలు. ఎలిజబెత్ జీవితంలో కూడా ఒక మాట చదువుదాం. లూకా సువార్త 1వ అధ్యాయము 57వ వచనం. ప్రసవ కాలం వచ్చినప్పుడు ఎలిజబెత్ కుమారుని కన్నది. దేవునికి స్తోత్రం. అంటే ప్రసవ కాలం వరకు కూడా దేవుడు ఆ శిశువుని, తల్లిని కాపాడుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ప్రసవం కూడా జరిగింది. అప్పుడు అందరూ భావించిన విషయం ఏమిటి, చెప్పుకున్న మాట ఏమిటంటే, ఇది ప్రభు యొక్క మహాకనికరము అన్నారు. ఏది? తల్లి బిడ్డ క్షేమముగా ఉండటం అన్నది దేవుని మహాకనికరము. అదేవిధంగా దైవ ప్రేమ, కడుపులోని బిడ్డలు క్షేమంగా ఉండటం అన్నది దేవుని మహాకనికరం ఉండునుగాక. ఏది? నేను ప్రత్యేకమైన కూటమమ్మ రావాలని చెప్పాను. ఎవరు తీసుకుంటారు ఈ దీవెన? దైవజనుడు ప్రేరేపణ ఎందుకు కలుగుతుందో, ఎందుకు కూటం పెడతారన్నారో, ఎందుకు చెబుతామన్నారో అన్నది కూడా గమనించాలి. ఇది పని పాట లేకుండా చేసే పని మాత్రం కాదు. ఇక మార్తమ్మ పనులే ఎక్కువ శ్రేష్టం అనుకుంటే సుఖమేముంది? మార్తమ్మ చేస్తుంది, లీలావతమ్మ గారు చేస్తున్నారు. ఏంటి? పాయసం. అది అబ్రహాము గారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవునికి ఆతిథ్యం చేస్తా ఉన్నారు మామ్రే దగ్గర.
శారా మాత్రం గుడారములో ఉంది. ఈయన వాళ్ళకు వడ్డిస్తా ఉన్నాడు, మాట్లాడుకుంటా ఉండేలకే లోపల గుడారంలో ఉన్న శారా నవ్వింది. దేవుడు అబ్రహాముతో చెప్పాడు, ఏమయ్యా నీ భార్య నవ్వనేల. శారా ఎందుకు నవ్వింది మనసులో? 18వ అధ్యాయం 13వ వచనం ఆదికాండం.
అంతటా యెహోవా
దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, వృద్ధురాలునని నేను ఈ ముసలితనములో నేను ప్రసవించుదనా అని నవ్వుకుందంట.
వృద్ధురాలునైన నేను నిశ్చయముగా
గుడారములో నవ్వుకున్నా దేవుడు ఇక్కడ తెలుసు. భర్తతోనే అంటున్నాడు, ఏమిటయ్యా నీ భార్య ఇలా నవ్వుతుంది, నేను ముసలిదాన్ని, నేను ప్రసవించదనా నవ్వుతుంది అని చెబుతూ ఆయన యొక్క శక్తి గురించి చెప్పాడు. యెహోవాకు అసాధ్యమైనది ఉందా అని దేవుడు చెప్పిన మాట మనం చూస్తున్నాం. కన్నదంటారా? 21వ అధ్యాయం 2వ వచనం.
దేవుడు అబ్రహాముతో చెప్పిన కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు కుమారుని
కుమారుని కన్నది. దేవునికి స్తోత్రం. ఏమి పేరు పెట్టిందంటారు? ఇస్సాకు అని. ఇస్సాకు అని ఎందుకు పెట్టింది? ఇస్సాకు అనే ఎందుకు పేరు పెట్టింది? దేవుడు చెప్పాడా?
ఆ ఏడుగురు సంతోషం.
చెప్పాలి, చెప్పాలి. ఎందుకు పేరు పెట్టింది? 3వ వచనం చదువు,
అప్పుడు అబ్రహాము
ఇంకొంచెం కిందకి, 6.
అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను. వినువారెల్లా
ఇన్న వాళ్ళందరూ కూడా నవ్వుకోవాలి. ఏ సామెత ఉంది కదా, ఏ చేను పండిద్దంట,
నాకు
అది సంగతి. ఈ ముసలామకు పండింది పంట, అందరు నవ్వుతారు. ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం, అందుకని ఆ పేరు పెట్టింది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని కృపగల కార్యాలే. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒక్కొక్కసారి దోషాలుంటే, అవిధేయతలుంటే, నిర్లక్ష్యం ఉంటే తర్వాత కాలములో దానికి మూల్యము చెల్లించుకోవలసి వస్తుంది. ఫినేహాసుకి దేవుని మహాకృపను బట్టి దేవుని మందిరములో యాజకత్వం చేసేటువంటి ధన్యత దొరికితే ఫినేహాసు నిర్లక్ష్యముగా భయభక్తులు లేనివాడిగా జీవించటం వల్ల ఫినేహాసు చేసిన పాపములు భార్య ప్రసవించే సమయములో ఆమె మీద పడ్డవి.
ఆ పాపం వల్ల ఆమె మోకాళ్ళ మీద కృంగి ప్రసవించింది. న్యాయాధిపతుల గ్రంథం చదవమ్మ 19.
ఏలీ కోడలకు ఏలీ కోడలకు ఫీనెహాసు భార్య అప్పటికి గర్భం కలిగి సమృద్ధిలో ఉండగా దేవుని యొక్క మందసము పట్టణంలో
దేవుడు కాపుదల కాశాడు, దేవుడు కాపుదల ఇచ్చాడు. ఈడు సరి చేసుకుంటాడని ఆ అమ్మాయిని కూడా కాపాడటం కోసం గర్భంలో శిశు ఎదిగేదాకా ఇద్దరికి, తల్లి బిడ్డలిద్దరికి క్షేమస్థితినిచ్చాడు, కాపుదల ఇచ్చాడు, కృప చూపించాడు. కానీ ఆ పాపం వచ్చేసింది, ఒళ్ళో పడిపోయింది. తద్వారా ఆమె కనలేకపోయింది. నొప్పులు తగిలినాయి, నొప్పులు తగిలినాయి, మోకాల మీద కుంగిపోయింది, ప్రసవం జరిగింది. మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, జాగ్రత్తగా ఉండాలి. దేవుని విషయాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. నిర్లక్ష్య జీవితం మంచిది కాదు అన్న సత్యాన్ని మనం గమనించాలి. అన్నాకి దేవుని కృప ఉంది. అన్నా కూడా గొడ్రాలని పేరు మోసింది, సంతానం లేని బిడ్డగా పేరు తెచ్చుకుంది. అయితే దేవుని సందుకొచ్చి ప్రార్థన చేసి మొక్కుకుంది. దైవజనుడి దగ్గరికి వెళ్ళింది. దైవజనుడు అడిగాడు, దైవజనుడు దీవెన పొందుకుంది. దైవజనుడు అన్నాడు, 20వ వచనం మొదటి అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 20వ వచనం.
హన్నా గర్భము ధరించిన దినములు నిండినప్పుడు
అది కాదురా,
అంతటా ఏలీ,
17.
నువ్వు క్షేమంగా వెళ్ళుము,
అమ్మా నువ్వు క్షేమంగా ఎల్లు
ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పెను.
మనవిని. ఆమేన్. దేవుని స్తోత్రం. దైవజనుడు దీవించాడు. దేవుడు వరం ఇచ్చినా పూజారు వరం అన్నది లేదు మన దగ్గర. దైవజనుడు దీవెనిస్తున్నాడు. అమ్మా నువ్వు చేసుకున్న మనం ఏదో ఆ మనవిని దేవుడు దయచేయునుగాక. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని కృప పొంది దైవజనుడ దీవెన పొందినటువంటి అన్న చక్కగా ప్రసవించింది కదా, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. కాబట్టి దేవుని కృప పొందమ్మా, దైవ ప్రేమ నా దీవెన ఎల్లప్పుడూ ఉండును గాక. ఉంటుంది. ఆలస్యం చేస్తేటమ్మా దీవెనలన్నీ అయిపోయినాక ఏశావులాగా రాకూడదు. యాకోబు వచ్చి కొట్టేసి వెళ్ళిపోయాడు. ఆడు వెళ్ళిపోయినాక, తీసుకెళ్ళిపోయినాక ఈడొచ్చి ఏడితే సుఖం ఏముంది, కూర్చుంటే సుఖం కదమ్మా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అర్థమైందా? దేవుని క్రియలు మానవుని జీవితంలోనే కాదు, సంతాన విషయములో, స్త్రీ గర్భవతిగా అవటం విషయంలో, గర్భం కాడ నుంచి పిండం ఏర్పడిన తర్వాత పిండం శిశువుగా ఎదిగే విషయములో, బయటికి వచ్చే విషయంలో, తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండే విషయంలో కూడా దేవుని క్రియ ఎలా జరుగుతుందో మనం చూసాం. దేవునికి స్తోత్రం. ఇవన్నీ దేవుడు రాయించింది మన కొరకే. కాబట్టి ప్రియులారా, బైబుల్ చదవండి, తెలుసుకోండి, వాక్యానుసారంగా జీవించండి, మేలు పొందండి. చదువుకోకుండా ఉంటే సుఖం. వాళ్ళ అమ్మాయికి ఎందుకు నేర్పుకుంటుంది? పద్దా తాతయ్య నేను వచ్చి చెబుతాను అంటుంది. వచ్చి ఈ పొద్దున తాతయ్య తాతయ్య నేను చెబుతాను, తాతయ్య వాక్యం చెబుతాను అంటుంది. ఎక్కడో గోవాలో ఉండి కూడా క్యాసెట్ చేసి పంపించిద్ది తాతయ్య అని. నేను చూసిన తర్వాత గాడ్ బ్లెస్ అని పెడితే మళ్ళీ thank you తాతయ్య గారు అంటది. చాలామంది పిల్లలు వాక్యం వీళ్ళమ్మోళ్ళు కూడా అప్పుడు చెప్పేవాళ్ళు. అమ్మాయికి బాప్తీసం తీసుకున్నప్పుడు లేఖన పెట్టాను, అమ్మాయికేమో కీర్తనాన్ని పెట్టాను. ఇద్దరు వాక్యాలు చదివేవాళ్ళు, రాసేవాళ్ళ దగ్గర నేను చెప్పిన మెసేజ్ పుస్తకాలు దిండులు ఉన్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమో బైబిల్ మిషన్లో చెబుతుంది ఈ దిండు తీసుకెళ్ళి, చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి కుటుంబాన్ని దిద్దేస్తుంది. నేను అత్తగారు చెబుతుంది, నిజంగా మాకెంత మంచి కోడలు వచ్చింది అమ్మగారు, మమ్మల్ని దైవికంగా పెంచుతుంది, మా వాడిని దైవికంగా మార్చేసింది. క్రాంతి గారు ఇప్పుడు చూడు ఎంత దైవికంగా ఉంటారు, ప్రార్థన చేస్తారు. అక్కడ దేవుని యొక్క వాక్యం చెబుతారు ఇంట్లో, వీళ్ళ ఇంట్లో. ఇదంతా ఇక్కడ ఎదిగింది. అదే అంటాడు అయ్యగారు, నేను కూడా నీ ఆత్మీయ కొడుకుని అంటాడు. సరేలే, కాదని ఎవరే నిన్ను. నిజంగా పిల్లలు ఆ విధంగా నేర్చుకోబట్టి పిల్లల్ని ఆ విధంగా పెంచుకోగలుగుతున్నారు. వాక్యం నేర్వండ్రా వాక్యము. అయ్యగారు అజరయ్య గారు వచ్చే సమయంలో పెద్దలు కూడా చెప్పేవాళ్ళు, పెద్దవాళ్ళు కూడా వాక్యం. ఇప్పుడు అయ్యగారు రావట్లేదు, జనమార్క్ గారు రావట్లేదు, ఇక పాస్టర్ గారు ఇంటే ఏంది, వినకపోతే ఏంది, చెబితే ఏంది, చెప్పకపోతే ఏమైంది అని ఎవరికి వాళ్ళు కూర్చుంటున్నారు. సార్ కూర్చోండి, నాకు కూడా టైం కలిసి వచ్చి వాక్యం చెప్పడానికి నేను మేల్కొని కూర్చోండి.
సరే, అప్పుడు పాస్టర్ గారు కూడా అయ్యగారు వచ్చేటప్పుడే ఉండేది. మరి అది సరే. ఏదేమైనా కూడా దేవుని మహాకృప ఎలిజబెత్కి ఏ విధంగా ఉండటం ద్వారా, శారాకు ఉండటం ద్వారా ఏ విధంగా తల్లి బిడ్డలు క్షేమంగా ఉండగలిగారో, దైవ ప్రేమ విషయంలో కూడా దేవుడు అట్టి ధన్యతను, అట్టి భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించును గాక. దైవ ప్రేమకు మరి తల్లికి బిడ్డలకి క్షేమ స్థితినిచ్చును గాక. గర్భంలో మరి ఉన్నటువంటి బిడ్డలు మంచిగా ఎదగటానికి మరి డెలివరీ సమయం ఆసన్నంత వరకు కూడా దేవుని కాపుదల ఉండి మరి క్షేమ స్థితిని దేవుడు దయచేయును గాక. ప్రతి ఆటంకమును, ప్రతి శోధనను కూడా యేసునామములో గద్దిస్తా ఉన్నాం, యేసునామములో దూరపరుస్తా ఉన్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం దైవ ప్రేమకు సదాకాలం తోడై ఉండును గాక.